హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు బెల్లం గవ్వలు ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకున్నానండి. అందులో కేజీ మైదా పిండి వేస్తున్నాను. ఇది కేజీ ప్యాకెట్, కేజీ మైదా వేస్తున్నాను. అలాగే కేజీ గోధుమ రవ్వ, అదే సుజీ రవ్వ అంటారు కదండి, అది రెండు వంతుకు వంతు తీసుకోవాలండి మైదా పిండి అలాగే సుజీ రవ్వ కూడాని. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసుకోవాలి సాల్ట్ అన్నది. బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోపు చిన్న మూకిడి తీసుకున్నానండి. అందులో ఒక వంద గ్రాములు డాల్డా, ఇది అలాంటి రెండు ప్యాకెట్లు అంటే రెండు వందల గ్రాములు డాల్డా తీసుకున్నాను. కేజీకి రెండు వందల గ్రాములు డాల్డా సరిపోతుంది. దీన్ని బాగా మరిగించుకోవాలండి. చూడండి, రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. దీన్ని బాగా మరిగించుకోవాలి. అది మరిగిన తర్వాత ఇలాగా పిండిలో వేస్తే ఇలా బుడగలు అన్నది రావాలండి. అప్పుడే మీకు గవ్వ అన్నది క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఇది ఒకసారి బాగా కలిపేసుకుందాం. డాల్డా అంతా ఇందులో కలిసే విధంగా కలిపేద్దాం. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. డాల్డా వేసిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపేసుకుందాం. ఇది నార్మల్ వాటరేనండి. కలిపేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ. మీరు ఎంత మద్ద ఎంత బాగా మద్దన చేస్తే అంత బాగా వస్తాయండి గవ్వలు అన్నవి. బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కనీసం ఒక అరగంట సేపు అయినా మీరు అలా కలుపుతూ ఉన్నారంటే బాగా స్మూత్గా వస్తుందన్నమాట పిండి అన్నది. చూడండి, అంత ఒకసారి కలపలేం కాబట్టి కొంచెం కొంచెం తీసుకుంటూ కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాస్త పక్కకు తీసాను చూడండి నేను. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉన్నారంటే బాగా స్మూత్గా రావాలి పిండి అన్నది. ఇలా స్మూత్గా వచ్చిన తర్వాత చిన్న చిన్న రౌండ్గా బౌల్స్ బౌల్ కింద చేసుకోవాలి. చూసారు, ఇలా ఉండ కింద రౌండ్గాని అన్నీ ఇలా చేసుకున్న తర్వాత గవ్వల బల్ల ఉంటుంది కదండి, ఆ గవ్వల బల్ల మీద ఈ ఉండ పెట్టుకుని బటన్ వేలుతో ఈ విధంగా అన్నారంటే గవ్వ అన్నది వచ్చేస్తుంది. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. ఇలాగ అనడం ఫస్ట్లో రాదు గమ్ముని, అలా అలా అంటూ ఉంటే అదే వచ్చేస్తుంది. ఈ విధంగా బటన్ వేలుతో ప్రెస్ చేస్తే ఈ విధంగా గవ్వలు రెడీ అయిపోతాయి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలండి.
చేసుకున్నాక పొయ్యి మీద మూకుడు పెట్టి ఆయిల్ వేసాం. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ గవ్వల్ని వేయించేసుకుందాం. ఈ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. అప్పుడు వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ మంట మీద వేయించారంటే మాడిపోతాయి పైన అన్నది, లోపల వేగదు, మీకు గుల్లదనం అన్నది రాదు. కాబట్టి కొంచెం మంట అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలి. చూడండి, ఈ కలర్లో రావాలన్నమాట. మిగిలినవి కూడా వేసేసుకుందాం ఇదే విధంగానే. అన్నీ కూడా ఇదే విధంగా వేయించేసుకోవాలి. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. ఇవి కూడా తీసేసుకుందాం. మనం కేజీ మైదా పిండి అలాగే కేజీ గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి, కాబట్టి కేజీ బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని పాకం పట్టుకోవాలన్నమాట. దీన్ని ఒక పెద్ద బౌల్లో వేసేసుకుందాం. కేజీ బెల్లానికి పావు లీటర్ వాటర్ వేస్తున్నానండి నేను. వేసి దీన్ని బాగా మరగనిద్దాం. మనకి పాకం అన్నది తీగ పాకం రావాలండి, బెల్లం పాకం అన్నది. చూడండి, బెల్లం కరిగింది కదా, ఇంకా చూడండి వచ్చేసింది తీగ పాకం అన్నది. ఇందులో ఇలాచీ పొడి కూడా వేసారండి. అవి ఆ వీడియో క్లిప్ అన్నది మిస్ అయ్యింది. ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి బెల్లం పాకంలోని. చూడండి, పాకం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా గవ్వలు, వాటిని వేసుకుని ఈ పాకంలోని ఈ విధంగా తీసుకోవాలి. వేసి ఒకసారి కదిపి తీసారంటే మీకు పాకం అన్నది ఎక్కువ కాకుండా సరిపోతుందన్నమాట. అన్నీ కూడా అలాగే వేయించుకున్నవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ పక్కకు తీసుకోవాలి బెల్లం పాకంలోని. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టు స్టెయినర్తో తీసుకున్నారంటే మీకు పాకం ఎక్స్ట్రా ఉన్నది అందులోనే ఉండిపోతుంది అన్నమాట, దిగిపోతుంది కిందకి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి పక్కకి. చూడండి, ఇంకో ప్లేట్లోకి తీస్తున్నాను. అన్నీ ఇదే విధంగా తీసేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి అట్ల పుల్లతోని. ఒకసారి ఇలా ఈ విధంగా కలిపారంటే పాకం కూడా మొత్తం అన్నిటికీ బాగా పడుతుంది. అంతే, రెడీ అయిపోయాయండి బెల్లం గవ్వలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఎలా వచ్చి అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.